ఆకాశంలో చచ్చిపోకూడదు, నేల మీద చచ్చిపోకూడదు, పగలు చచ్చిపోకూడదు, రాత్రి చచ్చిపోకూడదు, ప్రాణమున్న దాంతో చచ్చిపోకూడదు, ప్రాణం లేని దాంతో చచ్చిపోకూడదు, మనిషి చేతిలో చచ్చిపోకూడదు, మృగ మృగం చేతిలో చచ్చిపోకూడదు. పగలు కాదు రాత్రి కాదు, అసుర సంధ్య వేళ చతుర్దశి తిథి ఉండగా ఇవాళ అసుర సంధ్య వేళలో ఆవిర్భవించింది నరసింహావతారం. అసుర సంధ్య వేళ ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద, ఆకాశంలో కాదు, భూమి మీద కాదు, తన తొడల మీద. ప్రాణం ఉన్నవి కావు, ప్రాణం లేనివి కావు, కొడవళ్ళ లాంటి పెద్ద పెద్ద మెలితిరిగినటువంటి గోళ్ళు, మనిషి కాదు, మృగం కాదు, సింహం, కింద కాదు పైన కాదు, తొడల మీద పెట్టుకున్నారు. పెట్టుకుని తీసుకొచ్చి పడుకోబెడితే ఆయన నోరు విప్పి పెద్ద గర్జన చేసి వాడి వంక ఇలా చూస్తే ఆయన దంష్ట్రల యొక్క కాంతులు చూసి కళ్ళు అదిరిపోయేట హిరణ్యకశిపుడు. కళ్ళు కనపడ్డం మానేసి ఆ తొడల మీద పడుకోబెట్టుకుంటే నిస్తేజుడైపోయాడు ఆయన యొక్క రౌద్ర స్వరూపాన్ని చూసి.